నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే అన్నంలోకి ఏంటి, వెజ్ బిర్యానీలోకి ఏంటి, చపాతీలోకి ఏంటి ఎంతో టేస్టీగా ఉండి బంగాళదుంప కర్రీ అయితే చేశానండి. ఇలా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప కర్రీ చాలా సింపుల్ ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. ఇలా చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఏం కావాలనేది ఏంటి అనేది మనం ఇప్పుడైతే డీటెయిల్గా అయితే చూసేద్దామండి. కర్రీ చేయడం కోసం అయితే బంగాళదుంపలు అయితే ఇలా పొడవుగా కోసి అయితే చిన్న చిన్న ముక్కల కింద ఉడకబెట్టేశానండి. అవి హాఫ్ అయితే ఉడకబెట్టాను, మొత్తం పేస్ట్ అయిపోతాయి అనేసి కొంచెంగా అయితే ఉడకబెట్టాను. 4 ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కోసానండి. ఇప్పుడు ఇది గ్యాస్ ఆన్ చేసుకుని అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను. కర్రీకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుందామండి. ఇవైతే బాగా అయితే వేగేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయండి. ఇంకా మెత్తగా అయితే అవ్వాలి, ఇవి మొత్తం మగ్గిపోవాలి. అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదండి, అవి అయితే ఒలుసుకుందాం. నీట్గా అవి తీసుకుందాం. ఇలా అయితే ఇవి ఒలుసుకోవాలండి. ఇలా ఉన్నది కదా, తొక్కలు అయితే ఇలా తీసుకుని ఒలుసుకోవాలి. అయ్యో పక్కకు వెళ్ళాను, వెంటనే మాడిపోతున్నాయండి. ఇవైతే మొత్తం బాగా ఫ్రై కావాలి, అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈరోజు మా ఊర్లో అయితే ఊరేగింపండి దుర్గామాతకి. మార్నింగే స్టార్ట్ చేస్తున్నారు. వేగుతున్నాయి కదా, ఇంకా అయితే వేగాలి. కొంచెంగా మాడే పర్వాలేదండి. మరి ఏం చేస్తాం, మొత్తం వేస్ట్ చేయలేం కదా, తినేద్దాం ఏదోలా, మరీ అంత కాదు కదా. ఇవైతే వేగిపోయినాయండి ఉల్లిపాయలు అయితే. దీంట్లో ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అయితే వేసేసుకుందాం.
ఇవైతే వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో అయితే సాల్ట్ అయితే వేసేసాను. దీంట్లో సరిపడినంత కారం అయితే వేస్తున్నాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటామండి, అందుకని కారం ఎక్కువ వేస్తున్నాను. ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఇంత మసాలా అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి జీలకర్ర అన్నీ కలిపి పేస్ట్ అండి ఇది. ఇవి అయితే వేసేస్తాను. ఇవంతా ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడైతే దీంట్లో వాటర్ వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుందాం. మన దుంపలు వలడం అయితే ఇంకా కాలేదు, అందుకని వాటర్, ఉప్పు, కారం అన్నీ అయితే వేసేసాను దీంట్లో. ఇప్పుడు దుంపలు వలుసుకుని దీంట్లో వేసుకోవటమేనండి. ఈ బంగాళదుంపలు అయితే ఇలా తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో అయితే కూరలు అయితే యాడ్ చేసుకుందాం. కూరలో యాడ్ చేసేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుని ఇది మొత్తం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. కూర అయితే ఉడుకుతుంది కదండి. ఇంకా ఈ వాటర్ అంతా ఇంకిపోవాలండి. అప్పటి వరకు అయితే ఉడికించుకోవాలి. మనం బంగాళదుంప కూడా బాగా మెత్తగా అవ్వలేదు కదా, ఇంకొంచెం మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకుందాం. కర్రీ అయితే ఉడికిపోతుందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా దగ్గరికి అయిపోతే మనకి రెడీ అయిపోతుంది. గరం మసాలా కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా అని వేయట్లేదు. కర్రీ అయితే దగ్గరికి అయిపోయిందండి. మనకి అయిపోతే కర్రీ రెడీ అయిపోయిందండి. అంటుకుపోతుంది కూడా. ఇప్పుడైతే ఆపేసుకుందాం. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you all.